కాంగ్రెస్ పార్టీకి బీసీ రిజర్వేషన్ల పట్ల చిత్తశుద్ధి ఉందని సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్.పీ వెంకటేష్ అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని డీసీసీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ముప్పై నాలుగు శాతం ఉన్న బీసీల రిజర్వేషన్లను బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చాక ఇరవై మూడు శాతానికి తగ్గించలేదా అని ప్రశ్నించారు.
న్యాయం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఇచ్చినారు. అంటే రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, అదేవిధంగా విద్యాపరంగా కానీ, ఉద్యోగాలలో కానీ ముప్పై నాలుగు శాతం ఇచ్చిండ్రు. కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ముప్పై నాలుగు శాతాన్ని తీసుకొని వచ్చి ఇరవై మూడు శాతానికి చేసిన ఘనత కేసీఆర్కు దక్కింది. అంటే బీసీలు ఆర్థికంగా ఎదుగుతూ ఉన్నారు, రాజకీయంగా కూడా పైకి వస్తూ ఉన్నారు. వీళ్ళు పైకి వస్తే మా మనుగడ ఉండదు అనే ఒక దురాలోచనతోటి ఇరవై మూడు శాతం రిజర్వేషను బీసీలకు చేసినాడు. కాంగ్రెస్ పార్టీ వారి మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే బీసీలకు నలభై రెండు శాతం ఇస్తాము అని చెప్పి మేనిఫెస్టోలో పెట్టిన సంగతి మనకందరికీ తెలుసు. ఆ మేనిఫెస్టోను ఆధారంగా చేసుకునే రాహుల్ గాంధీ గారి ఆలోచనతో ఇక్కడ మన రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం రిజర్వేషన్ కొరకు అసెంబ్లీ ఏర్పాటు చేసి అక్కడ ఒక రెజల్యూషన్ పాస్ చేసి సెంట్రల్కి పంపిన సంగతి మనకందరికీ తెలుసు. తర్వాత సెంట్రల్ ఇక్కడ గవర్నర్ కూడా పంపించారు ఆర్డినెన్స్ చేసి. గవర్నర్ అది రాష్ట్రపతికి పంపించింది. రాష్ట్రపతి అక్కడ నుంచి ఏమి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదు. అందుమూలంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, మినిస్టర్లు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఢిల్లీకి వెళ్ళి ఐదు, ఆరు, ఏడో తారీఖు రోజు కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. నేను ఒకటే అడుగుతా ఉన్నాను బీజేపీ వాళ్ళని కూడా. బీజేపీ వాళ్ళు ఏమంటా ఉన్నారు, నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఉంటే పది శాతం ముస్లింలకే పోతాయని అని అంటా ఉన్నారు. నేను ఒక మాట చెప్తాను వాళ్లకు. మహబూబ్ నగర్ మండల్ కానివ్వండి, హన్వాడ మండల్ కానీ, రాష్ట్రంలో ఉన్న అన్ని మండల్ లోపల కూడా ముస్లింల పర్సంటేజ్ ఎంత అని అడుగుతూ అడుగుతా ఉన్నాను నేను. నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఉంటే మండల్లో వచ్చేది మొత్తం హిందువులకే కదా నలభై రెండు శాతం రిజర్వేషన్లు. అక్కడ మైనారిటీలకు రిజర్వేషన్ ఎక్కడొస్తాయి? మొత్తం మన తెలంగాణలో ఎనభై శాతం గ్రామాలు ఉంటే ఇరవై శాతం మాత్రమే, ఇరవై పదిహేను శాతం మాత్రమే పట్టణాలు ఉన్నాయి. పట్టణాలలోనే మైనారిటీ సోదరులు ఉన్నారు. మైనారిటీలు పట్టణాల్లో కూడా కొన్ని ఏరియాస్లలోనే ఉంటారు. అంటే వాళ్ళకి ఎంత శాతం వస్తుంది? ఒక్కసారి బీజేపీ వాళ్ళు కూడా ఆలోచన చేసి మాట్లాడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.